Hello, welcome to two four tricks Vidyalayam. ఈరోజు ఈ వీడియోలో కోహినూర్ వజ్రంతో సంబంధం ఉన్న రాజవంశం మరియు రాజుల పేర్లను చాలా ఈజీగా కోడ్ రూపంలో ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలనేదే ఈ వీడియో. అయితే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోకు లైక్ చేయండి. మీరు చేసే లైక్స్ తోటే నేను తదుపరి వీడియోను అప్లోడ్ చేయగలుగుతాను. ఇక టాపిక్లోకి వచ్చేసి కోహినూర్ వజ్రంతో ముడిపడి ఉన్న రాజవంశం మరియు రాజుల పేర్లు వచ్చేసి కాకతీయ రాజవంశం రాజు రెండవ ప్రతాపరుద్రుడు, ఢిల్లీ సుల్తాన్లు రాజు అల్లావుద్దీన్ ఖిల్జీ, మూడు మొఘల్ సామ్రాజ్యం రాజు బాబర్, నాలుగు మొఘల్ సామ్రాజ్యం రాజు హుమాయూన్, మొఘల్ సామ్రాజ్యం రాజు అక్బర్, ఆరు మొఘల్ సామ్రాజ్యం రాజు షాజహాన్, ఏడు పర్షియా రాజు నాదిర్ షా, ఎనిమిది దురానీ సామ్రాజ్యం రాజు అహ్మద్ షా దురానీ, తొమ్మిది సిక్కు సామ్రాజ్యం రాజు రంజిత్ సింగ్. చివరిగా British East India Company Queen విక్టోరియాకు సమర్పించబడింది. ఈ విధంగా కోహినూర్ వజ్రం దొరికిన దగ్గర నుంచి ఒకరి నుంచి మరొకరికి చేతులు మారుతూ చివరిగా క్వీన్ విక్టోరియాకు సమర్పించబడింది. కోహినూరు వజ్ర విశేషాలు, కోహినూర్ వజ్రంతో సంబంధం ఉన్న రాజవంశాలు మరియు రాజులు ట్రిక్స్ లేదా కోడ్ రూపంలో ఏ విధంగా గుర్తుంచుకోవాలంటే, కోడ్ వచ్చేసి తాపంతో కాళీబాబు ఆకలి అమ్మ చూడనే లోపే నాది దొరని రంజిత్ రాణికి ఇచ్చారు. తాపంతో కాళీబాబు ఆకలి అమ్మ చూడనే లోపే నాది దొరని రంజిత్ రాణికి ఇచ్చారు. కోడును గుర్తుపెట్టుకునే విధానం, గుర్తుంచుకునే విధానం, కొల్లూరు గనిలో దొరికిన తర్వాత కోహినూర్ వజ్రం కొల్లూరు గనిలో దొరికిన తర్వాత వెతికిన తాపంతో కాళీబాబు ఆకలి అమ్మ చూడనే లోపే నాది దొరని రంజిత్ రాణికి చెప్పారు. దానితో కోహినూర్ వజ్రాన్ని విక్టోరియా రాణి వద్దకు చేరిందని గుర్తుంచుకోవాలి. విక్టోరియా రాణి వద్దకు లేదా బ్రిటిష్ వారి వద్దకు చేరిందని గుర్తుంచుకోవాలి. మళ్ళీ ఒకసారి చూద్దాం కోడ్ను గుర్తుంచుకునే విధానం. కొల్లూరు గనిలో దొరికిన తర్వాత కోహినూర్ వజ్రం కొల్లూరు గనిలో దొరికిన తర్వాత వెతికిన తాపంతో కాళీబాబు ఆకలి అమ్మ చూడనే లోపే నాది దొరని రంజిత్ రాణికి చెప్పారు. దానితో కోహినూర్ వజ్రాన్ని విక్టోరియా రాణి వద్దకు చేరిందని గుర్తుంచుకోవాలి.
ఇక్కడ తాపం అంటే ప్రతాపరుద్రుడు, ఇతను కాకతీయ రాజవంశం రాజు. కాళీ అంటే అల్లావుద్దీన్ ఖిల్జీ. ఖాళీ ఖిల్జీ మ్యాచ్ అయినాయి కాబట్టి అల్లావుద్దీన్ ఖిల్జీ, ఇతను ఢిల్లీ సుల్తాను సుల్తానుల రాజు. బాబు అంటే బాబర్, బాబు బాబర్ మ్యాచ్ అయింది కాబట్టి బాబర్ బాబు అంటే ఇతను మొఘల్ సామ్రాజ్యం రాజు. ఆకలి, ఆకలి అంటే అక్బర్, రెండు మ్యాచ్ అయినాయి కాబట్టి ఆకలి అంటే అక్బర్, ఇతను మొఘల్ సామ్రాజ్యానికి సంబంధించిన రాజు. అమ్మ అంటే హుమాయూన్, అమ్మ హుమా మ్యాచ్ అయింది కాబట్టి హమ్మ అంటే హుమాయూన్, ఇతను మొఘల్ సామ్రాజ్యానికి సంబంధించిన రాజు. చూడగానే, చూడగానే అంటే షాజహాన్, సు షా మ్యాచ్ అయింది కాబట్టి చూడగానే అంటే షాజహాన్ అని గుర్తుపెట్టుకోవాలి. ఇతను మొఘల్ సామ్రాజ్యానికి సంబంధించిన రాజు. నాది, నాది అంటే నాదిర్ షా, నాది నాదిర్ షా మ్యాచ్ అయింది కాబట్టి నాది అంటే నాదిర్ షా అని గుర్తుంచుకోవాలి. ఇతను పర్షియాకు చెందిన రాజు. దొరని, దొరని అంటే దురాని, దొరని దురాని మ్యాచ్ అయింది కాబట్టి దొరని అంటే అహ్మద్ షా దురాని, ఇతను దురాని సామ్రాజ్యానికి సంబంధించిన రాజు అని గుర్తుంచుకోవాలి. రంజిత్, రంజిత్ అంటే రంజిత్ సింగ్, ఇతను సిక్కు సామ్రాజ్యానికి చెందిన రాజు. రాణి అంటే క్విన్ను, రాణి అంటే క్వీన్ విక్టోరియా అని గుర్తుంచుకోవాలి. British East India Company Victoria రాణికి కోహినూర్ వజ్రాన్ని ఇచ్చిందని గుర్తుపెట్టుకోవాలి. ఒకసారి చూద్దాం. తాపంతో కాళీబాబు, ఆకలి అమ్మ చూడనే లోపే నాది దొరని రంజిత్ రాణికి ఇచ్చారు. తాపం అంటే ప్రతాపరుద్రుడు, కాళీ అంటే అల్లావుద్దీన్ ఖిల్జీ, బాబు అంటే బాబర్, ఆకలి అంటే అక్బర్, అమ్మ అంటే హుమయాన్, చూడగానే అంటే షాజహాన్, నాది అంటే నాదిర్ షా, దొరని అంటే దురాని, రంజిత్ అంటే రంజిత్ సింగ్, చివరిగా రాణి Queen Victoria. British East India Company Queen విక్టోరియాకు కోహినూర్ వజ్రాన్ని అప్పగించింది. ఈ కోడ్తో కోహినూర్ వజ్రంతో సంబంధం ఉన్న రాజవంశాలు మరియు రాజుల పేర్లను చాలా అంటే చాలా సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చును. ఈ కోడ్ నచ్చితే లైక్ చేయండి మరి షేర్ చేయండి. మరిన్ని India history, India polity, speed maths, geography, general science tricks and codes కోసం మా ఛానల్ ప్లేలిస్టులు చూడండి.